ఇదిగోండి, ఈ వేరు కూడా యూజ్ చేస్తారు. ఇది కూడా ఆయుర్వేద మెడిసిన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మా ఊర్లో ఆర్గానిక్గా పండించే పంటల గురించి చెప్తాను అనమాట. రోజు వీడియో పెడతాను. మా ఊర్లో ఓన్లీ ఆర్గానిక్గా పండిస్తారనమాట. ఏం మందులేం కలపరు, కెమికల్స్ కానీ ఏం మందులేం కలపరు. ఓన్లీ యూజ్ చేస్తారు పేడ, గత్తం అనమాట. గత్తం అంటారు, అదే యూజ్ చేస్తారు. ఇప్పుడు ఇలాంటిదో పంట గురించి చెప్తాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇది అందరికి తెలుసు మీకు, పిప్పర్ అంటారు, లాంగ్ పిప్పర్ అనమాట. ఇదిగోండి ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలు అనమాట వాటర్లో కలుపుకొని తాగితే మనకు దగ్గు కానీ జలుబు కానీ అస్తమా అలాంటిది అన్నీ పోతాయి. స్మెల్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, అలాగే ఈ కాయలు కాకుండా లోపల దీనికి వేరు కూడా ఉంటుంది అనమాట. ఆ వేరు కూడా యూజ్ చేస్తారు, చూపిస్తాను. ఇదిగోండి, ఈ వేరు కూడా యూజ్ చేస్తారు. ఇది కూడా ఆయుర్వేద మెడిసిన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి వేరు. ఓకే, పిప్పల్ని సరుకు కూడా అని అంటారు అనమాట, సరుకు అని. ఇదిగోండి చాలా ఉన్నాయి. అప్పట్లో చాలా పండించేవాళ్ళు, ఇప్పుడైతే అలా తగ్గిస్తారు. చాలా ఆర్గానిక్గా పండించే పంటలు ఉన్నాయన్నమాట. రోజు వీడియో పెడతాను, చూసారా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి.